నర్సరావుపేట కలెక్టర్ కార్యాలయంలో పల్నూరు జిల్లా నుండి వివిధ ప్రాంతాల నుండి ప్రజల సమస్యల కొరకు మీకోసం వచ్చే అర్జీదారులకు అన్నదానం నర్సరాపేట పట్టణ ఆర్య వైశ్య సంఘం ఏర్పాటు చేశారు కొత్తవాసు పెద్దన మరియు అధ్యక్షులు పి సత్యనారాయణ కార్యశెట్టి బాలాంజనేయులు కోశాధికారి డి శ్రీనివాస్ గుప్తా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు ఈరోజున పల్నాడు జిల్లా ఎస్పీ గారి కలెక్టర్ గారి ఆఫీసులో జరిగే కోసం కార్యక్రమానికి ఇచ్చేసిన అర్జీదారులు మొత్తానికి ప్రతి సోమవారం జరిగే కార్యక్రమంలో ఇబ్బందులు పడుతున్నారనే ముఖ్య ఉద్దేశంతో మన నాయకుడు అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం కానీ ఇది సుమారుగా రోజుకి అంటే ప్రతి సోమవారం ఐదు వందల మంది దాకా భోంచేస్తున్నారు ఈ కార్యక్రమానికి మెయిన్గా ఉద్దేశం ఏడు తాలూకాల నుంచి వచ్చే అవుట్ ఆఫ్ నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే ముఖ్య ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు దాతల సహకారంతో ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం ఎవరైనా సరే దాతలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తామంటే మేము దాన్ని అంగీకరించడానికి సుముఖంగా ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ముందుకు వచ్చి సహకరిస్తారని కోరుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కలెక్టర్ ఆఫీస్ నందు అలానే ఎస్పీ వారి కార్యాలయం నందు ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికై జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ప్రజల సౌకర్యార్థం మధ్యాహ్నం పూట భోజన సదుపాయాన్ని నరసరావుపేట కలెక్టర్ వారి కార్యాలయం అలానే ఎస్పీ గారి కార్యాలయం నందు ఏర్పాటు చేయడం జరిగింది నరసరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి మధ్యాహ్నం పూట విచ్చేసినటువంటి ప్రజలని వాళ్ళ ఆకలిని దృష్టిలో పెట్టుకొని వారందరికీ కూడా రెండు చోట్ల కూడా ఐదు వందల మందికి ఈ భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీనికి పల్నాడు జిల్లా సంఘం అలానే నర్సోపేట మాజీ మున్సిపల్ కౌన్సిలర్ గారు గట్టుపల్లి సత్యాయన గారు అమ్మవారి దేవస్థానం నూతన అధ్యక్షుడు కొత్తమాసు మెహర్ బాబు గారు మేము ఒక కమిటీగా ఏర్పడి నర్సరాపేటలో దాతల సహాయ సహకారాలతో ఈ రెండు ఆఫీసుల్లో కూడా ప్రతి సోమవారం జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఈరోజు కార్యక్రమానికి నర్సరాపేటలో నర్సోపేటలో ఉన్నటువంటి మెడికల్ కొత్తమాసు పెద్దన్న గారు అలానే పట్టణ ఆర్యవై సంఘం అధ్యక్షులు అలానే వారి కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రెండు చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది వారికి ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరు ఇక్కడికి వచ్చినటువంటి వారు అలానే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించగలరు ఎందుకంటే ప్రతి సోమవారం కూడా నిత్యం ఈ జరిగేటటువంటి కార్యక్రమం ఐదు వందల మందికి ఏర్పాటు చేయడం జరుగుతుంది అందుకని మేము సేవా సంస్థ ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ నిలబడి చేసినటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలియజేస్తూ ఈరోజు సహకరించిన వారికి నర్సోపేట శాసనసభ్యుల వారి తరఫున అలానే మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం